Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. మే 1వ తేదీ నుంచి 2025 ఏప్రిల్ 20 వరకు ఉన్నటువంటి గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. సింహరాశి వారికి గురువు దశమ స్థానంలో సంచారం ఎలా ఉంటుంది ఈ సంవత్సరం, లేదా ఈ గురు ఫలితాలు ప్రత్యేకంగా ఎలా ఉంటాయనేది సింహరాశి వారికి ఒక చిన్న మినీ వీడియో మీకు చేస్తున్నాను. సింహరాశి అగ్నితత్వపు రాశి. దీంట్లో మఖా నక్షత్రం, పూర్వఫల్గుని నక్షత్రం, అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒక పాదంతో ఈ సింహరాశి ఏర్పడుతున్నది. సింహరాశికి పంచమాధిపతిగా అష్టమాధిపతిగా ఈ గురువు ఇప్పుడు ప్రస్తుతం గోచారంలో 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మరి మీకు మీ జన్మ జాతక చక్రరీత్యా మీకు నడుస్తున్నటువంటి దశలు విదశలు ఎందులోనైనా గురువు మహాదశ కాకుండా అంతర్దశ విదేశానాథుడై ఉన్నప్పుడైతే తప్పకుండా మీరు కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకించి సింహరాశి వారికి మీ సంతానము, మీ సంతానానికి సంబంధించిన సంతానము, అనువంశికంగా ఉన్నటువంటి బాధ్యతలు, స్థిర చరాస్తులు, నిర్మాణాత్మకమైన పనులు, గృహ నిర్మాణాలు, స్థిరాస్తి వృద్ధికి సంబంధించిన విషయాలు, అలాగే వృత్తి అధికారాలు, వీటికి సంబంధించిన విషయాలు, వ్యవహారాలు, వీటి బాధ్యతలు అన్నిట్లో మీద ఒకటి ఏముందంటే ఇక్కడ ఒక డిపెండింగ్ అవుతున్నామా, మనం ఇతరుల మీద ఆధారపడిపోతున్నామా, మన స్వయం శక్తి ఎక్కడ పోతున్నది, ఒక చిన్నపాటి బెరుకు, ఒక భయం, ఒక ఆందోళన ప్రారంభమైంది. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి కొంతమందికి. కొంతమంది విషయంలో ఏదో ఒక మార్పు రాబోతున్నదన్న భయం కూడా ఉంటుంది. ఉద్యోగాలలో కూడా కొన్ని మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతానపరమైన విషయంలో కూడా వారి యొక్క వివాహాలు కానీ, వారికి సంబంధించింది కానీ, లేదా సింహరాశి వాళ్ళు యువకులై ఉంటే మరి మా పెళ్ళిళ్ళు ఎప్పుడు, మా ఉద్యోగాలు ఎప్పుడు, మేము స్థిరంగా ఎప్పుడు ఏ వృత్తిలో నిమగ్నమైపోతాం, ఏ వృత్తికి మేము అంకితం కావాలి అనే తాపత్రయం, ఇది అన్ని వయసుల వారికి ఒక తాపత్రయాన్ని కలగచేస్తున్నది. కారణం ఏంటంటే ఇక్కడ ఒక గురువే కాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో మీకు ఈ సంవత్సరం పొడుగున శని సప్తమ స్థానంలో సంచారం చేస్తాడు, రాహు అష్టమ స్థానంలో సంచారం చేస్తాడు, గురువు దశమ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ గురువు ఎంతో అంతో మనకు ఆత్మశక్తి అంటే మనకున్నటువంటి ఆత్మ ప్రబోధానికి సంబంధించినటువంటి వాడు, మన సృజనాత్మక శక్తికి సంబంధించిన వాడు, మన అదృష్టానికి సంబంధించిన వాడు, మన ఆయురారోగ్యాలకు సంబంధించిన వాడు, ఆయుస్సుకు సంబంధించిన వాడు, అలాగే మనలో ఉన్న క్రియేటివ్నెస్కు కూడా సంబంధించినటువంటి ఈ గురువు దశమ స్థానంలో ఒకంత వృషభ రాశి దశమ స్థానం కావడం, చాలా అనుకూలమనే చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రతిభ, ఈ వృషభ రాశిలో గురువు ఉన్నట్టయితే ఒక ప్రతిభను తన ఒక ప్రతిభను గుర్తించుకొని అవతలి వాళ్ళు తను ప్రకటించుకోవలసినటువంటి అవసరాలు ఉంటాయి అన్నమాట. అలాంటి చాకచక్యాలు, నైపుణ్యత సింహరాశికి ఉంటుంది. అయితే సింహరాశి కొంత గాంభీర్యంతో ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళు బాగా లాగితేనో లేకపోతే వెనక నుంచి ఎవరన్నా పుష్ చేస్తేనో ముందుకెళ్తారు తప్ప మీకు మీరుగా ఎక్స్పోజ్ కావాలన్నటువంటి పరిస్థితి. అలాగే ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచరణం భయం. ఇక్కడ స్వజనైర్దూషణం చైవ దశమస్థో యథా గురు. ఇక్కడ ఒక విచిత్రమైన ప్రవృత్తి మనకు వస్తున్నదండి. మొన్నటి వరకు వీళ్ళు చాలా మంచివారు అని మనం అనుకున్నా, లేదా మన గురించి ఎదుటి వాళ్ళు మంచివాళ్ళని అనిపించుకున్నా ఎందుకో ఆ క్షణంలోనే మార్పులు వచ్చేస్తున్నాయి. అలా కాదండి, నేను తప్పుగా భావించాను, అలాంటి వాళ్ళు కారు వాళ్ళు. మనకు ఒక అనుమానమే, మనకు ఒక ద్వేషం. ఇట్లా స్వజనుల చేత దూషింపబడడం లేదా స్వజనులను దూషించడం, ఈ రెండు కావచ్చు. స్వజనులు అంటే ఇక్కడ బంధువులు వస్తారు, అందరు వస్తారు, మనం ఎవరి మీద డిపెండ్ అయిన వాళ్ళు వస్తారు, ఉద్యోగంలో అధికారులు వస్తారు, కింద పనిచేసే వాళ్ళు వస్తారు, వీళ్ళంతా. తర్వాత ఎంత ఆశించి మనం పనిచేస్తామో అంత ఫలితాలు రాకపోతున్నాయి కదా అని కూడా అనిపిస్తున్నది. కొంత ల్యాక్ ఆఫ్ కంఫర్ట్స్ అంటే సౌకర్యాలు తగ్గిపోతున్నాయి, వనరులు తగ్గిపోతున్నాయి. ఇట్లాంటివన్నీతో ఒక భయం ఎటొచ్చి మొత్తం మీద ఒక భయము, అంటే మన ఆలోచనలో అడుగడుగున ఏమో జరగబోతున్నది, ఏమో అవుతుందో ఏమో అనే ఒక సందేహంతో కూడినటువంటి జీవన విధానం కొంత ప్రారంభం చేస్తాడు. అయితే ఇది ఎల్లవేళలా అలా ఉంటాడు కాదు, అలాంటి వాతావరణంలో ఉన్నాం. దీంట్లో ఒక విచిత్రం ఏంటంటే మనకు కొంత యోగకారకుడైన కుజుడు ప్రారంభంలోనే మనకు జూలై 12 నుంచి ఆగస్టు 26 వరకు విశేషంగా ఈ గురువుతో కలిసి గురు మంగళయోగం ఏర్పడుతున్నది. ఈ గురు మంగళ యోగంతో కొంత అభివృద్ధి ఉంది, అలాగే ధైర్యం వస్తున్నది, మనం ఎలాంటి విషయాలను ఎదుర్కొనేటువంటి సామర్థ్యం కూడా కలుగుతున్నది. కొద్దిగా ఎక్కువ అధిక సంచారం చేయవచ్చు మనం. తర్వాత అవసరాలకు మించిన డబ్బును రుణం చేయవలసిన పరిస్థితి రావచ్చు. కొన్ని పనులు ఆగిపోతే వాటి కోసానికి ఇతరుల మీద ఆధారపడవచ్చు. ఏదో సంథింగ్ మన వ్యక్తిత్వాన్ని కొద్దిగా కించపరుచుకుంటూ వాడు పని చేయిస్తాడు, అంతే తప్ప ఏమి అంటే ఎలాంటి వాడైనా నా ముందు తల వంచాలి అనే భావన అంటే మనం కొంతవరకు తల వంచవలసినటువంటి పరిస్థితి ఉండవచ్చు. ఎందుకంటే ఇక్కడ సప్తమ శని, అష్టమ రాహు, ఇక మిగతా గ్రహాలు మనకెంతో అంత పనిచేసినా ఈ యొక్క సింహరాశి తర్వాత ఎక్కువగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆరోగ్య విషయంలో నన్ను అడిగితే ఇది ఒక సాధారణంగా జీవితాన్ని నడిపి ఛాలెంజ్ ఇయర్ అని మాత్రం మనం ఇప్పుడు అనుకోవద్దు. అలాంటి ఛాలెంజెస్ ఏమైనా చెయ్యాలంటే ఈ సంవత్సరం చివరిలో నవంబర్ 28 నుంచి దాదాపుగా 2025 ఏప్రిల్ వరకు ఛాలెంజ్ ఇయర్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సాధారణంగా పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికే సింహరాశి వారు ప్రయత్నం చేస్తే అనుకూలంగా ఉంటుంది, కొంత అనుభవం వస్తుంది. తర్వాత పరిస్థితులు సరిగ్గా అవగాహన చేసుకోగలుగుతాము, కారణాలు ఏంటో మనం అంచనా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి సింహరాశి వారికి మఖా నక్షత్ర జాతకులు ప్రారంభంలోనే వీళ్ళకి 1 మే నుంచి దాదాపుగా జూన్ 13 వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత సంఘర్షణాయుతం, అంటే మీకు వృత్తిలో ప్రతిబంధకాలు, మీరు చేసే పనిలో ప్రతిబంధకాలు, అధికారులతో ప్రతిబంధకాలు, విభేదాలు, వాదోపవాదాలు, కుటుంబ సభ్యుల మధ్యన కూడా అవగాహన లోపాలు, అవగాహన రాహిత్యాలు ఇవన్నీ కనబడుతున్నాయి. జూన్ 13 తర్వాత ఆగస్ట్ 20 వరకు మీకు అన్ని విధాల ఒక ఎబ్లియంట్ అంటారు, అంటే ఉత్సాహవంతమైనటువంటి ధోరణిలో మీరు ముందుకెళ్ళి అనుకున్న సాధించి కొంతవరకు సంతృప్తి చెందగలుగుతారు. అంటే విశేషంగా నేను చేయగలను నిరూపించుకోగలుగుతారు. అంటే మీ పర్సనాలిటీకి ఒక మంచి గుర్తింపు కలుగుతున్నది. అలాగే మీకు ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు ఉన్న పరిస్థితుల్లో కూడా మార్పులు ఉన్నా కానీ కాస్త మెల్లమెల్లగా అనుకూలంగానే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మఖా నక్షత్ర జాతకులు అయినంత వరకు నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4 వరకు ఉన్న పరిస్థితుల విషయంలో కొంత ఛాలెంజింగ్గా ఉండండి. ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మీరు మీ సత్తాను నిరూపించుకునేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి, సంతృప్తికరంగా ఉంటుంది మఖా నక్షత్ర జాతకులకు. పూర్వఫల్గుని నక్షత్ర జాతకులకు ప్రారంభంలో చాలా అనుకూలతలు బాగానే కనబడుతున్నాయి. విశేషంగా కొత్త స్నేహితులు, ఆర్థిక వనరులు ఇత్యాదులన్నీ కూడా మీకు చాలా హడావుడిగా ఉంటుంది. మరి జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు ఉన్న పరిస్థితులలో కొద్ది ఘర్షణాయుతమైన వాతావరణం ఉంటుంది. వృత్తిపరంగా కూడా ఉంటుంది, మరి పెద్దవాళ్లతో కూడా ఉంటుంది, కానీ అలాంటివి పెట్టుకోకండి. మరి ఆ తర్వాత ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10 వరకు ఉన్న పరిస్థితులు చాలా మెరుగ్గా ఉండే అవకాశాలు మీకు కనబడుతున్నాయి. మొత్తం మీద పుబ్బ నక్షత్ర జాతకులు కూడా అనుకున్నది సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు మీకు అయినంత వరకు మే 1 నుంచి జూన్ 13 వరకు ఉన్న పరిస్థితులలో చాలా ఒత్తిడి, మానసిక శారీరక ఒత్తిడి, ప్రయాణాలు, అధిక ఖర్చులు, విశ్రాంతి లేని జీవితంగా భావిస్తారు.
మరి జూన్ 13 తర్వాత ఉన్న పరిస్థితుల్లో మెల్లమెల్లగా మీకు ఉపశమనం కలుగుతున్నది, కొంత అభివృద్ధి కలుగుతున్నది. విశేషంగా వృత్తిలో కూడా రాణింపు కలిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీరు ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు ఉన్న పరిస్థితుల్లో మీరు ఎవరితో కూడా ఘర్షణ పడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ఎటొచ్చి లాస్ట్కి మీకు అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారికి ప్రత్యేకత ఇది ఇయర్ ఆఫ్ the challenge కింద ఉంటుంది. మీరు జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకోండి. మీరు నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఉన్న పరిస్థితులు కొద్దిగా అంచనా వేసుకొని ముందుకు వెళితే బాగా ఉంటుంది. మీరు చేయవలసినటువంటి పరిహారాలలో దైవ సహాయాన్ని కోరవలసిన అవసరం, గ్రహాల యొక్క స్తోత్రాలు, గ్రహపారాయణాలు, గ్రహాలకు సంబంధించిన విషయాలు కూడా మీరు చేసుకోండి. అందులో విశేషంగా రావి చెట్టు ప్రదక్షిణలు, శనిగలు, దానాలు, పుష్యరాగ ఉంగరం ధరించడాలు ఇవి కూడా ఉండాలి. ఒక శ్లోకాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్రనాశకో ధన్యో దక్షిణాయన సంభవః అనే ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోండి. మంచి ఫలితాలు పొందండి. ఇది సింహరాశి వారికి vrushbha సంచార గురు ఫలితాలు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. Survey జనాః సుఖినో భవంతు. శుభం.